Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక క్రిష్ ఉదయాన్నే చాలా హ్యాపీగా బయటకు వెళ్తూ ఉంటే, ఒరే మనవడా ఆగరా, ఎక్కడికి రా వెళ్తున్నావు అని అనగానే, నాకు సవా లక్ష పనులుంటాయే బామ్మ, అయినా నీకెందుకే ముసల్దానివి, తిని తాగి ట్యాబ్లెట్లు వేసుకొని ఒక మూల కూర్చోక అని అనగానే, అబ్బే అసలు నీతో ఏం పని లేదురా మనవడా, నీతో ఏమీ పని పాట లేదు, నీ గురించి ఇక్కడ ఎదురు చూసేవాళ్ళు ఎవరూ లేరు, నువ్వు రాత్రికి రాకపోయినా పర్వాలేదు, రేపో ఎల్లుండో ఇంటికి రా అని చెప్దామనేరా నేను కూడా ఆగింది అని అనగానే ఒక్కసారిగా క్రిష్ షాక్ అయిపోతాడు. బామ్మ నీకు దండం పెడతానే, ఇవాళ రాత్రికే కదే నా ఫస్ట్ నైటు, మళ్ళీ ఏదైనా వచ్చి ఆపావా ఏంటే అని అనగానే, అవునరా ఏదో ముహూర్తం బాలేదంట, అందుకోసమే నువ్వు ఈ రోజు రాత్రికి రాకపోయినా పర్వాలేదంటున్నాను అని అనగానే, బామ్మ నీకు పుణ్యం ఉంటుంది, నా ఆశల మీద అడియాసలు చెయ్యొద్దే అని చెప్పేసి కాళ్ళు పట్టుకుంటూ ఉంటే, ఊరికేరా జోక్ చేశానులేరా, అయినా నీకు పంతులు గారికి పట్టు వస్త్రాలు ఇచ్చేసేసి రమ్మని చెప్పాను, మర్చిపోయావా అని అనగానే, అవును కదా అని అంటూ ఉంటే, సరే వెళ్ళి ముందు నా మనవరాల్ని తీసుకొని వెళ్ళి గుడికి వెళ్ళి ఆ తర్వాత పట్టు వస్త్రాలు ఆ పంతులు గారికి ఇచ్చేసి రండి, ఆ తర్వాత నైట్కి ముహూర్తం ఉంది అని చెప్పేసి బామ్మగారు చెప్పంగానే సత్య నేను కూడా రెడీ అని చెప్పేసి వస్తుంది. ఇక వీళ్ళిద్దరూ బైక్ మీద వెళ్తున్నంతసేపు సత్యని, ఏంటి నువ్వు పెద్ద తురుమా అని చెప్పేసి మీ ఫ్రెండ్స్ అందరూ వాట్సాప్లో ఓకే గోల చేస్తున్నారు అని అనగానే, అయ్యో ఇలా నీ కళ్ళ ముందు సత్యగా కనిపిస్తున్నాను కానీ కాలేజీలో ఒక రెబల్, నేను ఒక ఆది లక్ష్మిలాగా వాళ్ళకి అవతారం ఎత్తేదాన్ని, నీకేం తెలుసులే, పద పద గుడికి వచ్చేసాం అని చెప్పేసి వీళ్ళిద్దరూ గుడికి లోపలికి వెళ్తూ ఉంటారు. ఇలా లోపలికి వెళ్తూ ఉండగా ఇక సత్యకి ఒక అతనైతే డాష్ ఇచ్చి వెళ్తాడు. ఇక వెంటనే సత్య, చూడు చూడు వాడు కావాలని డాష్ ఇచ్చి వెళ్ళాడు అని అనగానే, అబ్బో కాలేజీలో తురుముని కత్తిని చాకుని అని ఏవో అన్నావు కదా, ఏ సింగిల్ హ్యాండ్ అన్నావు, మరి ఇప్పుడేంది వాడిని ఒక ఆట ఆడుతావా అని అనగానే, సరే అయితే నా నిజస్వరూపం ఏంటో నాలో మరో యాంగిల్ ఏంటో నీకు చూడాలని ఉందా, సరే అయితే వాడికి ఎలా చెప్తానో చూడు బుద్ధి నేను అని చెప్పేసి ఇక పట్టు వస్త్రాలన్నీ కూడా క్రిష్కి అయితే ఇచ్చేసేసి ఇక సత్య, ఏయ్ ఒక్క నిమిషం ఆగరా అని అనగానే ఒక ఆడది నన్నేం చేస్తుంది అని చెప్పేసి ఇక అతను ఆగుతాడు. గుడికి వచ్చిన ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్ కూడా అక్కడే ఉంటారు. ఇక వెంటనే అక్కడ కొబ్బరికాయలు అమ్ముతున్న ఒక వ్యక్తి మధ్యలో ఉన్న టవల్ని తీసుకొని అందులో ఒక రెండు కొబ్బరికాయలు పట్టి ఇక ఎవడైతే డాష్ ఇచ్చాడో కరెక్ట్గా వాడి భుజం ఇంకెప్పటికీ పనికి రాకోకుండా వాడి భుజం మీద నాలుగు సార్లు తంతుంది. ఒక్కసారిగా వాడి భుజం అయితే దెబ్బకి పనిచేయట్లేదని షాక్ అయిపోతాడు. ఇక ముగ్గురు మగాల్ని కూడా సత్య ఆ కొబ్బరికాయల టవల్తోనే అటు ఇటు అటు ఇటు ఫైట్ చేసి వాళ్ళకు మూడు చెరువుల నీళ్లు తాగించి ఇక వెంటనే వాళ్ళు నీకు దండమమ్మ తల్లి, అమ్మ అక్క చెల్లి నీకు పుణ్యం ఉంటుంది చెల్లి, నన్ను వదిలిపెట్టు చెల్లి, ఇంట్లో ఫ్యామిలీస్ ఉన్నారు చెల్లి అని చెప్పేసి ఇక వాళ్ళు పరుగు పరుగున వెళ్ళిపోతారు. ఇక సత్య చేయి దులుపుకుంటూ, చూసావా నా దెబ్బ ఎలా ఉందో, దెబ్బకు నేల ఖర్చుకున్నారు వెధవలు, నాకే డాష్ ఇస్తారా అని అనగానే ఒక్కసారిగా క్రిష్ అలానే ఉంటాడు. హలో క్రిష్, నిన్నే, ఏంటి ఏం మాట్లాడవేంటి అని అనగానే, ఏమీ లేదు సత్య, ఇంతకాలం నిన్ను చూసి నాజుగ్గా సంపంగి లెక్కున్నావు అని అనుకున్నాను, కానీ వాళ్ళ ముగ్గురిని తాట తీసావు. రేపొద్దున్న నాకు ఏదైనా తేడా వస్తే నా పరిస్థితి ఏంటా అని భయం వేస్తుంది అని చెప్పేసి అనగానే ఇక వెంటనే సత్య నవ్వుతూ, ఆ మాత్రం భయం ఉండాలే, అయినా వాళ్ళెవరో డాష్ ఇచ్చారు కాబట్టి కొట్టాను, నువ్వు నా భర్తవి, నిన్నెందుకు అలా ప్రవర్తిస్తాను, ఊరుకో కిష్, అన్ని పిచ్చి ఆలోచనలే అని అనగానే, ఏందో సంపంగి నీ దగ్గర ఎక్కువ తక్కువ మాట్లాడినా ఏదైనా డైలాగ్ వేయాలన్నా ఇక నుంచి నిజంగానే నాకు చాలా కష్టంగా, లేదు లేదు చాలా భయంగా ఉంది అని చెప్పేసి క్రిష్ అయితే అంటూ ఉంటాడు. చాలండి జోక్స్, పదండి వెళ్దాం అని చెప్పేసి ఇద్దరు పంతులు గారి దగ్గరకైతే వెళ్తారు. ఇక పంతులు గారు ఆ బట్టలన్నీ కూడా తీసుకొని ఆ ఇద్దరు దంపతులు ఇద్దరికీ కూడా ఆశీర్వదించి, ఈ రోజు నుంచి మీకు పెళ్ళైన ఇన్ని రోజులైనా కూడా మీ దాంపత్య బంధం అనేది స్టార్ట్ చేయలేదు, ఈ రోజు నుంచి మీ ఇద్దరి మధ్య మరింత బంధం దృఢం కాబోతుంది అని చెప్పేసి ఇద్దరికి కూడా పంతులు గారు ఆశీర్వదిస్తారు. ఇక అక్కడ ఉన్న అమ్మవారి దగ్గర ఉన్న ఫలాన్ని చెరొక ఫలం తీసుకుని తినండి, ఇక నుంచి మీ జీవితానికి ఏమీ తిరిగి చూడక్కర్లేదు అని చెప్పంగానే గట్లానే పంతులు గారు అని చెప్పేసేసి ఇక మొత్తానికి అయితే ఆ ఫలాలు ఇద్దరూ తింటారు. తిన్న తర్వాత తిరిగి ఇద్దరు ఇంటికైతే వచ్చేస్తారు. ఈ లోపల రుద్ర అవతల వ్యక్తికి ఫోన్ చేసి, చూడు రేపు మా బాపును తీసుకొని ఆ ఏరియాకి నేను ఒక్కడనే వస్తాను, బాపు ఒంటరిగా కనిపిస్తాడు, నువ్వు నీ మగతనాన్ని చూపించుకొని మీసం మెలేస్తావో లేకపోతే ఎప్పట్లానే మళ్ళీ డైనమాలో పడిపోతావో నీకిష్టం, ఇది నీకు ఒక మంచి అవకాశం, మహదేవయ్య ప్రాణాన్ని తీసేసే అవకాశం నీకు దక్కింది అని అనగానే, రుద్ర నీలాంటోడు ఇంతకాలం నాకు దొరకలేదు, ఇప్పుడు తండ్రిని ఒంటరిగా తీసుకొని వస్తున్నావు, ఇక మీ బాపు మీద మేము తిరగబడినా నువ్వు ఏమీ తెలియనట్టు ఉంటావు, అలాంటప్పుడు మీ బాపు ప్రాణాలు తీయటం మాకు ఒక లెక్క, రేపు ముహూర్తానికి కరెక్ట్ టైంకి నువ్వు తీసుకొని వస్తే నీ బాపు డెడ్ అయిపోతాడు, ఇది కన్ఫామ్ పక్కా గుర్తు పెట్టుకో అని అనగానే, సరే అయితే నా బాపు చంపిన తర్వాత నిన్ను నేను వదులుతాన్రా, ఇక పెద్ద పుల్లే లేదు చిన్న పులి నా చేతిలో ఒక హోతం అయిపోతుంది, ఆ తర్వాత ఎమ్మెల్యే పోస్టుకి పోటీ చేసిన మగాడే ఈ వరంగల్ చుట్టుపక్కల ఎక్కడా ఉండడు, ఆ తర్వాత మీసం మెలేసి శవ రాజకీయాన్ని చేసుకొని ఈ ఊరు మొత్తాన్ని మొగాణ్ణి అవుతాను, నా పెళ్ళాన్ని వదిలించుకొని నా గర్ల్ ఫ్రెండ్ తోటి ఎంజాయ్ చేస్తూ మీసం మెలేసుకుంటూ హ్యాపీగా ఉంటాను, అలా ఉండు ఇలా ఉండు అని అనేవాళ్ళు కానీ నన్ను చూసి నమస్కారం పెట్టని వాళ్ళు కానీ ఇంకా ఎవ్వరూ ఉండరు. ఒక మగాడగా నాకు ఇంతకు మించి ఇంకేం కావాలి అని చెప్పేసి రుద్ర అయితే ఈ రకంగా తన తండ్రిని వేరే వాళ్ళ ద్వారా చంపించి ఆ చంపిన వాడిని రుద్రానే చంపేసి ఇక మొత్తానికి కూడా అధికారాన్ని చేపట్టాలి అని పెద్ద భారీ స్కెచ్ వేశాడనే చెప్పాలి. అయితే ఇక ఇదిలా ఉండగా వీళ్ళు ఇంటికి వచ్చేసరికి ఇక సత్య కృష్ణ ఫస్ట్ నైట్కి అన్ని ఏర్పాట్లు చేసేస్తారు. ఇక అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటే ఏందే ఏంది నా పెనిమిటి ఏదో చెప్పాడనుకో అన్నీ నిజంగా ఏర్పాట్లు చేసేయడమేనా అని అనగానే ఊరుకోండి అమ్మగారు, ఇక పెద్దయ్య గారు చెప్పడం ఏంటి, గుడికి వెళ్ళినప్పుడే చిన్నమ్మగారు రాత్రికి ఫస్ట్ నైటు ఆ పూలు ఈ పూలు అన్ని రకాల పూలతో నువ్వు అన్నీ అరేంజ్ చేయాలని చెప్పి మరీ వెళ్ళారమ్మగారు అని అనగానే ఏంది నా చిన్న కొడలు ఇన్ని చెప్పి వెళ్ళిందా అని అనగానే అవునమ్మగారు, తను ఇవన్నీ చేస్తే తప్ప నీకు రాత్రికి ఇంటికి పంపించనని కూడా చెప్పింది. త్వరగా చేసేసే, మేము లేటుగా వెళ్ళం, త్వరగానే గదిలోకి వెళ్తామని కూడా చెప్పింది. ఈ లెక్కను చూస్తుంటుంటే చిన్నమ్మగారు కూడా తొందరలోనే వాంతులు చేసుకుంటారని, మీకు ఒక మనవణ్ణు మనవరాల్ని తీసుకొచ్చి పెడతారని మాకు అర్థమైపోయింది. ఇక నిజంగానే మీరు కూడా మీ అత్త పక్కన ఒక కుర్చీ వేసుకొని కూజా చెంబు పెట్టుకొని రామ కృష్ణ అనుకోవడం తప్ప ఏమీ చేయలేరమ్మా. చిన్న కోడలు తెలివైందమ్మా, చాలా గట్టిది. మీరేమో చిన్న కోడల్ని ఇంటి నుంచి గెంటేద్దాం అనుకుంటున్నారు, కానీ చిన్న కోడలు ఇప్పటి నుంచే మిమ్మల్ని నుంచోమంటే నుంచో పెడుతుంది, కూర్చో అంటే కూర్చో పెడుతుంది. మీరే చిన్న కోడల చేతిలోకి వెళ్ళిపోయారమ్మా అని అనగానే, లేదే ఈ ఫస్ట్ నైట్ జరిగితే నువ్వు అనువన్నీ జరిగిపోతాయి, అదే ఈ ఫస్ట్ నైట్ జరగకపోతే అసలు ఏదీ ఉండదు. ఇక వీళ్ళకి ఇలానే పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ జరుగుతూనే ఉంటుంది. ఇలా ఫస్ట్ నైట్ని ఏదో రకంగా ఆపాలి అని అనగానే, అమ్మా నన్ను ఏమైనా పాలల్లో కలిపే పౌడర్ తెమ్మంటారా అని అనగానే, వద్దే నీకు ఒక దండం, మొన్న బోనాలప్పుడు మజ్జిగలో వేసావు కదా, అయినా సత్య బోనం సమర్పించింది కాబట్టి ఈ ఫస్ట్ నైట్ని ఎలా ఆపాలో నేనే చూసుకుంటాను, నీకు దండం అని చెప్పేసేసి చెప్తూ ఉంటుంది ఇక భైరవి అయితే. ఇక వీళ్ళు రాగానే సత్యాకృష్ణని ఇద్దరిని కూడా చక్కగా రెడీ చేసి గదిలోకి అయితే పంపిస్తూ ఉంటారు. గదిలోకి పంపించేటప్పుడు పాలల్లో పౌడర్ వేస్తే తెలిసిపోతుంది, మరి ఏం చేయాలి ఏం చేయాలి, ఆ ఈ పిల్లోకి స్ప్రే కొడితే పడుకున్న నిమిషానికి ఇద్దరు పూర్తిగా స్పృహలోకి వెళ్ళిపోతారు, స్పృహ లేకుండా నిద్రపోతారు అని చెప్పేసి భైరవి వాళ్ళు వచ్చే ముందు కరెక్ట్గా వాళ్ళు ఎక్కడైతే మంచం మీద పడుకుంటారో అక్కడ స్ప్రే కొట్టి వాళ్ళిద్దరూ కూడా ఫుల్గా పడుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఆ స్ప్రే తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇలా వెళ్ళిపోగానే ఇక అమ్మయ్య నాకేమీ భయం లేదు, ఇక వీళ్ళు ఇద్దరూ హ్యాపీగా నిద్రపోతారు అని భైరవి కూడా వాళ్ళిద్దరినీ లోపలికి పంపించేసేసి తలుపుకు లాక్ పెట్టేసి వచ్చేస్తారు. ఇక సత్యాకృష్లు ఇద్దరూ కూడా ఒకప్పుడు అంటే మనసులు కలవలేదు, ఒకరి మీద ఒకరికి భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. కానీ ఈ రోజు కోసం ఇద్దరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. భార్యాభర్తలుగా ఒకరికి మించిన ఒకరికి ఎంతో ప్రేమ అభిమానం ఉంది. కాబట్టి ఇక వీళ్ళిద్దరూ కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఫస్ట్ నైట్ అయితే జరిగిందనే చెప్పాలి. ఇద్దరి మధ్య ప్రేమ మరికాస్త బలపడింది. వీళ్ళిద్దరూ కూడా దాంపత్య జీవితాన్ని ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తారు. ఇక ఇద్దరికి ఫస్ట్ నైట్ అయిపోయిన తర్వాత సత్య ఉదయం లెగుస్తుంది. సత్యను చూసి బయటకు వచ్చిన సత్యను చూసి భైరవి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది, షాక్ అయిపోతుంది. ఇదేంటిది, ఇది ఇంత సిగ్గుపడిపోతుంది, అమ్మో దీని తీరు, దీని సిగ్గు, దీని కట్టు, దీని బొట్టు చూస్తుంటుంటుంటే జరిగిపోయినట్టే అనిపిస్తుంది, వీళ్ళు నిద్రపోలేదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటే సత్య సిగ్గుపడుతూ ఉంటుంది. అమ్మమ్మ గారు వస్తారు. సత్యని అలా చూసి అమ్మయ్యా అని అనుకుంటూ, వెళ్ళమ్మ సత్య వెళ్ళు, వెళ్ళి తలార స్నానం చేసి దీపాన్ని పెట్టి నీ భర్తకి కాఫీ ఇవ్వాలి, వెళ్ళు వెళ్ళు అని అనగానే అలాగే అమ్మమ్మగారు అని సిగ్గుపడుతూ వాళ్ళ అత్తయ్యని చూసుకుంటూ వెళ్ళిపోతుంది సత్య. ఇదేంటిది ఇలా జరిగింది, వాడు ఆ స్మెల్ పీలిస్తేనే నిద్ర వచ్చేసిద్ది అని చెప్పాడు కదా అని చెప్పేసేసి ఇక భైరవి స్పీడ్ స్పీడ్గా లోపలికి వెళ్తుంది. అది అసలు తీసుకువచ్చిన స్ప్రే బాటిల్ ఓపెనే చేయలేదు. నార్మల్ డియోడ్రెంట్ని ఆ కంగారులో ఇది అనుకొని తను ఎప్పుడూ నార్మల్గా కొట్టుకునే డియోడ్రెంట్ని తీసుకొని వచ్చేసి మంచం మీద కొట్టేసేసి వెళ్ళిపోతుంది భైరవి. ఛ ఛ ఛ, నేనేం చేశానో నాకే అర్థం కాలేదు. ఛీ, ఆ పని మనిషి పంకజం ప్లాన్ అయినా వాడుకోవాల్సింది. కంగారులో ఒకటి అనుకొని ఒకటి తీసుకుని వెళ్ళిపోయాను, అయిపోయింది అంతా అయిపోయింది అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇది ఇలా ఉండంగా ఉదయం ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక సత్యకృష్ణకు ఫస్ట్ నైట్ జరిగిందని హ్యాపీగా ఉంటారా? మహాదేవయ్యని రుద్ర పట్టుకొని బయటకు వెళ్తూ ఉంటాడు. ఇలా బయటకు వెళ్తూ ఉండగా ఇంట్లో వచ్చేసేసి ఒక్కసారిగా పని చేసుకుంటూ ఉండంగా బొట్టు అనేది రాలిపోతుంది భైరవికి. ఇక వెంటనే భైరవి బొట్టు రాలిపోవటంతో అత్తయ్య గారు ఇదేంటిది, ఎప్పుడు నిండుగా కనిపించిన వాళ్ళు మొహానికి బొట్టు లేకుండా ఉంది, పడిపోయినట్టు ఉంది, పెట్టుకోండి అని అనగానే ఇదేంటిది నా బొట్టు పడిపోయింది, ఏదైనా అపశుభం జరగబోతుందా ఏంటి అని భైరవి షాక్ అయిపోతుంది. ఇక మేకను బలించినట్టుగా రుద్ర వాళ్ళ నాన్నకు ప్రేమ చూపించి నమ్మించి బయటకైతే తీసుకుని వెళ్తూ ఉంటాడు. మరి ఇంతకీ మహాదేవయ్య ప్రాణాన్ని ఎవరు కాపాడబోతున్నారు? రుద్ర నిజస్వరూపాన్ని ఎవరు తెలుసుకోబోతున్నారు? నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.